వెల్కమ్ టు అరకు పబ్లిక్ వాయిస్ ఈరోజు వార్త మై నేమ్ ఎస్ ఎంఎస్ రెండు స్టడీ టెన్త్ క్లాస్ ఇప్పుడు నేను చెప్పబోయేది ఇక్కడ కురవాడు బీసీ బాస్టులు అనేది పిచ్చిలు పడిపోవడం వల్ల ఒక అబ్బాయి కూడా మొన్నే పిచ్చి పడిపోయింది తల మీద వర్షం పెడితే లాక్డౌన్ బయట ఉన్నా ఒకటే చెక్ చేసి రీమోడింగ్ అయినా కొద్దిగా బిల్డింగ్ అయినా కొన్ని ఎప్పుడైనా వర్షం పడితే పక్క కళ్యాణ మండపంలో పడుకుంటున్నాం ఒక్కోసారి వర్షం పడిపోతే అసలు మొత్తం అంతా నీరే మొత్తం అంతా ఎక్కడ చూసినా మొత్తం రూములన్నీ కూడా కారిపోతున్నాయి పిచ్చిలు మొత్తం పైన పెట్టుబడి కూడా పడిపోయేలా ఉంది చూడండి కొద్దిగా దయచేయండి మీరే మేడం సైన్స్ ధన్యవాదాలు అనకాపేట జిల్లా కే కోట్వాడి మండలం కురువాడ బీసీ బాయ్స్ హాస్టల్లో ఈరోజు వర్షం పడిందంటే మొత్తం కారిపోతుంది నీళ్ళు మొత్తం స్విమ్మింగ్ పూల్ ఉన్నటువంటి చెప్పి విద్యార్థులు ఉంటున్నారు రాత్రి వేళలో పిల్లలకి కంటి మీద కూడా నిద్ర లేదు స్విచ్ బోర్డు చేస్తే దాన్ని సాప్ పడుతుంది అని భయం మొత్తం జలమయం అయిపోతుంది ఈ హాస్టల్లో పంతొమ్మిది ఎనభై ఏళ్ళు కట్టి నాస్ట్ ఎటువంటి కానీ ఏమీ లేవు ఇక్కడ ఉన్న పిల్లలు ప్రాణాలు అనుచరుతులు పెట్టుకొని ఉన్నారు ఇప్పటికైనా బీసీ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గారు ఒక రాత్రి ఇక్కడ బస్సు చేసి రాత్రి పోతుంటాం వర్షం వచ్చిన బస్సు చేస్తే విద్యార్థుల యొక్క పరిస్థితి ఏది మీకు అర్థమవుతుంది కాబట్టి తక్షణమే ఈ హాస్టల్లే షిఫ్ట్ అని చేయాలా లేదంటే వెంటనే దీన్ని రిపేర్ చేసి అందాకాలకైనా సరే వేరే మన ఈ కళ్యాణ మండపాలను కూడా వీళ్ళకి పిల్లలకి ఏర్పాటైనా చేయాలా కండెమ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ నుంచి జేఈ గారు ఉత్తర్వులు ఇచ్చని చెప్పారు కండెమ్ ఇచ్చినా సరే ఇప్పుడు ఇదివరకు ఈ బిల్డింగ్ని పడగొట్టి కొత్త బిల్డింగ్ కట్టాలని చెప్పి ఆర్డర్ వైపు లక్షల రూపాయలు కేటాయించాలని చెప్పేసి మరోవైపు చెప్తాను కానీ ఇక్కడ పిల్లలు ఉన్న పరిస్థితి రెండు మూడు రోజులు వర్షాలు వచ్చినప్పుడు మాత్రం ఈరోజు నీటిలోనే పడుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం తక్షణమే జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే ఈ హాస్టల్ మొత్తం మరమ్మతులు చేసి పిల్లలకి ఎటువంటి నష్టం లేకుండా ఎటువంటి ప్రాణాలు కాని లేకుండా చూడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం చేస్తున్నాం చేయాలి રિપેર ચાલી <laughs> <laughs> <laughs>